ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి ongole నగరంలో నిర్వహించే జేసీఐ వారోత్సవాలను జయప్రదం చేయాలని జేసీఐ ongole అధ్యక్షులు వరుణ్ కుమార్ పిలుపునిచ్చారు. ongole నగరంలోని కాపు కళ్యాణ మండపం నందు ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు జేసీఐ వారోత్సవాలను ఘనంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను ongole నగరంలోని ప్రముఖులు సిద్ధా సూర్యప్రకాష్, గోరంట్ల రవికుమార్, మాంటిసోరి ప్రకాష్ బాబు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువతలో నైపుణ్యాన్ని పెంపొందించేందుకు గత నలభై తొమ్మిది సంవత్సరాలుగా జేసీఐ ongole కృషి చేస్తుందని తెలిపారు. ongole నగరంలోని అన్ని విద్యాసంస్థల యాజమాన్యాలు తమ విద్యార్థులను జేసీఐ వారోత్సవాల్లో పాలుపంచుకునే విధంగా చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జేసీఐ ongole అధ్యక్షులు వరుణ్ కుమార్, జేసీఐ వారోత్సవాల chairman Sabarinath, co chairman Balakrishna, secretary Sathvikaraju తదితర జేసీఐ ప్రతినిధులు పాల్గొన్నారు.
మీరు అలాగే ఉన్నారు, నేను ఇలాగే ఉన్నా. యాభై వేలు పాకెట్ ఒక పక్క అందుకని తీయలేనప్పుడు ఇంకా తర్వాత ఇంకా ఆ ఫ్లోర్లో నుంచి మొత్తం మీద అమ్మ.
మీరు చెప్తాను సార్.
జేసీ క్లబ్బు మిత్రులందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన జేసీ క్లబ్బు వారోత్సవాలు మనం జరుపుకుంటున్నాం. అది వచ్చేసి ఇప్పటికి నలభై తొమ్మిది సంవత్సరాలు చేసుకుంటూ రావటం జరిగింది. ఇది నలభై తొమ్మిదో సంవత్సరం. ఈ సంవత్సరం మనం వచ్చేసి కాపు కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమాలు చేసుకుంటుంటాం. ఈ జేసీ క్లబ్లో వారోత్సవాలంటే ఈ వారం రోజులు చేసే కార్యక్రమాలు చాలా అద్భుతమైనవి. నెంబర్ వన్ చెప్పుకోదగ్గాలంటే అందరూ పిల్లలకి డెవలప్మెంటు, పర్సనల్ డెవలప్మెంట్ గురించి, అదేవిధంగా వాళ్ళకి పేద విద్యార్థులకైతే బుక్స్, తర్వాత ముగ్గులు, రకరకాలైన పోటీలు, వాళ్ళకు విద్యార్థులకు ఉత్తేజం చేసే విధంగా ఆ కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటాయి. దీంట్లో పాల్గొనేదానికి మన ఒక్క జేసీలో ఉన్న సభ్యులే కాదు, అన్ని స్కూళ్ళ నుంచి విద్యార్థులు విద్యార్థులు మొత్తం విద్యార్థి విద్యార్థులు మొత్తాన్ని మనం ఇన్వైట్ చేస్తాం. అందరూ ఆల్మోస్ట్ వాళ్ళు వేల మంది వచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. వారం రోజులు చక్కటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. దానికి చక్కగా మన వరుణ్ కుమారు ప్రెసిడెంట్ గారు ఆయన ఆ దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని నెట్టుకు జరుపుకుంటూ పోతుంటారు. ఆయన సపోర్ట్గా వచ్చేటప్పటికి రామాంజనేయులు గారు, అదేవిధంగా పాస్ట్ ప్రెసిడెంట్లు వాళ్ళు కూడా అందరూ కోఆపరేషన్ ఇస్తారు. అదేవిధంగా సెక్రటరీ, ట్రెజరరు వీళ్ళందరూ టీముగా ఏర్పడి భారీ ఎత్తున ప్రోగ్రాం కాబట్టి అందరూ సహాయ సహకారాలు అందిస్తూ చాలా గొప్పగా చేస్తుంటుంటారు. ఎక్కడ పోవాలన్నా కూడా ముందుకు పోవాలంటే యూత్ కావాలి. ఆ యూత్ క్లబ్ అనేది జేసీ క్లబ్. అలాంటి క్లబ్లో సభ్యులుగా ఏజ్ బారిన ఎలిజిబిలిటీ ఉండదు, సభ్యులుగా చేరి మన వాళ్ళందరూ హుషారుగా చేసుకుంటూ పోతా ఉన్నారు.
నలభై తొమ్మిదవ వారోత్సవాలు ఘనంగా ఒంగోలులో నిర్వహించబోతా ఉన్నారు. సెప్టెంబర్ తొమ్మిది నుంచి పదిహేను వరకు ఈ వారోత్సవాలు కాపు కళ్యాణ మండపంలో జరగబోతా ఉన్నాయి. ఎన్నో సంవత్సరాలుగా యూత్ ఆర్గనైజేషన్గా జేసీ జేసీస్ చాలా బాగా పనిచేస్తూ ఉంది. ఎంతోమంది యూత్ ఎంటర్టైన్ ఎంటర్ప్రెన్యూర్స్ని లేకపోతే ఉత్సాహవంతులు ఎంతోమందిని ఈ జేసీఐ ద్వారా ట్రైన్ చేసి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈ వారోత్సవాలు జరగబోతూ ఉంది. ఈ సందర్భంగా జేసీఐ ప్రెసిడెంట్ వరుణ్ గారు, సెక్రటరీ సాత్విక్ రాజు గారు, జేసీబీకి చైర్మన్ సబరి గారు మరియు మన సీనియర్ రమణ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. పెద్ద పెద్ద నాయకులు అందరూ వస్తూ ఉన్నారు. చాలా సంతోషం. జేసీఐ అంటేనే ఒంగోలులో ఉత్సాహం. మా విద్యా సంస్థలు ముఖ్యంగా కూడా అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయటము, విధంగా స్టూడెంట్స్ కానీ యూత్ వింగ్ కానీ సర్వీస్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడానికి ఇది మంచి ప్లాట్ఫాము. ఈ వారోత్సవాలు జరగటానికి చాలా సంతోషం. దీనిలో నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు జేసీఐ వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ప్రపంచంలోనే యువతకి వాళ్ళ యువశక్తిని పెంచేందుకు, మానవ వనరుల అభివృద్ధి కోసం మొట్టమొదటిగా జపాన్ దేశం నుంచి ఒక మంచి ఒక ఆర్గనైజేషన్ వెలిసింది. దాని పేరే junior chamber, junior chamber international. అది స్థాపించి వంద సంవత్సరాలు దాటింది. భారతదేశంలో ఈ యొక్క జేసీఐ ఇండియా అనే జూనియర్ జూనియర్ ఛాంబర్ ఇండియా అనే చాప్టరు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుంది. ముఖ్యంగా మన ongole పట్టణంలో అనేక మంది నాయకులను తయారు చేస్తుంటే ఒక కార్ఖానా ongole ongole జూనియర్ ఛాంబర్. అది కూడా నలభై తొమ్మిది సంవత్సరాలు నిండుతుంది. ఈ సంవత్సరం వారోత్సవాలు ప్రతి ఏటా జరిగేటటువంటి సెప్టెంబర్ తొమ్మిది నుంచి పదిహేనవ తేదీ దాకా వారం రోజులు యువతకు, విద్యార్థులకు ఇది ఒక పండగ. ఈ పండగ dasara కు ముందు వచ్చేటటువంటి ఒక విద్యార్థులలో చాలా చైతన్యవంతంగా అందరూ కూడా దీంట్లో పాల్గొంటున్నారు. సెప్టెంబర్ తొమ్మిది నుంచి పదిహేను వరకు జరిగేటువంటి ఈ వారోత్సవాల్లో అందరూ పాల్గొనవలసిందిగా, అలాగే ఈరోజు ఈ బ్రోచర్ ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించినటువంటి జేసీఐ జేసీఐ ఇండియా వారోత్సవ కమిటీకి నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తప్పకుండా అన్ని విద్యా సంస్థల అధిపతులు, అలాగే యువకులు, యువతులు ఈ యొక్క గొప్ప ఆపర్చునిటీని వినియోగం చేసుకొని ఈ జేసీఐ వారోత్సవాలను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
Junior chamber of India Ongole వారి ఆధ్వర్యంలో సెప్టెంబర్ తొమ్మిది నుంచి పదిహేనవ తేదీ వరకు ఎప్పట్లాగే ప్రతిష్టాత్మకంగా జరపబోతున్న వారోత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ వారోత్సవాలకు సంబంధించిన ప్రణాళిక పట్టికను, ప్రణాళిక పత్రాన్ని సిద్ధ సూర్యప్రకాష్ గారు, అలాగే గోరంట్ల రవి గారు, అలాగే మాంటిసోరి ప్రకాష్ గారు, ఈ ముగ్గురు దీన్ని ఆవిష్కరించి జయప్రదం చేయటం కోసం వారు పిలుపునిచ్చారు. ప్రత్యేకంగా జేసీబీ కో చైర్మన్గా వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ongole నగర ప్రజానీకానికి, అలాగే పెద్దలకు, పిల్లలకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఉపయోగపడేటువంటి వివిధ రకాల విభిన్న రకాల ఆటల పోటీలు, పాటల పోటీలు, డ్యాన్స్ పోటీలు, రకరకాలైనటువంటి కాంపిటీషన్స్ అన్నీ ఈ వారోత్సవాల్లో ఒక పెద్ద పండగ వారం రోజుల పాటు ఒంగోలులో జరగబోతూ ఉంది. తొమ్మిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కాపు కళ్యాణ మండపం వేదికగా జరుగుతున్న ఈ పండుగలో ప్రతి ఒక్క స్కూలు, కాలేజీ యాజమాన్యం, అలాగే పేరెంట్స్ కూడా పాల్గొని మీ విద్యార్థుల్ని పాల్గొనేలాగా చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని జేసీబీ వారోత్సవాల కో చైర్మన్గా నేను మీకు పిలుపునిస్తున్నాను, ఆహ్వానం పలుకుతున్నాను. స్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్కారం. జేసీఐ ongole రెండు వేల ఇరవై నాలుగు ప్రెసిడెంట్గా ఈ సంవత్సరం నలభై తొమ్మిదవ వారోత్సవాలు మన ఒంగోలులో జరుగుతున్నవి. ఈ యొక్క ఈ వారోత్సవాలకి ప్రతి ఒంగోలు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కూల్ కరస్పాండెంట్స్ అందరూ కూడా మా కరపత్రాన్ని అందజేస్తున్నాము. వాటిలో పొందుపరిచిన కార్యక్రమాలన్నిటికీ కూడా తమ యొక్క పిల్లలందరినీ కూడా తప్పక పంపించి ప్రతి ఒక్కరు కూడా పోటీకి పోటీలో గెలిచే విధంగా పాల్గొంటారని మనసారా కోరుకుంటున్నాము. దీనికి ఎన్నిక కాబడినటువంటి జేసీ వీక్ టీం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. తప్పకుండా ఈ సంవత్సరం ఉన్నటువంటి జేసీ వీక్ టీం ఈ యొక్క పండుగను విజయవంతం చేస్తామని మనసారా కోరుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారాలండి. నా పేరు శబరీనాథ్. నేను ఈ జేసీ వారోత్సవాలకి చైర్మన్గా చేస్తున్నానండి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం మనకి ప్రత్యేకంగా సేవా కార్యక్రమాలతో పాటు పోటీ పోటీ విద్యార్థి విద్యార్థిని విద్యార్థులకు ఎన్నో పోటీలు, అలాగే మిగతా వాళ్ళకి బిజినెస్ పీపుల్కి కామర్స్, అలాగే బిజినెస్ టాక్స్ ఇలాంటివి ఎన్నో కొత్త ప్రోగ్రామ్స్ చేయబోతున్నామండి. ముఖ్యంగా ఫస్ట్ డే ఓల్డ్ ఏజ్ హోమ్లో seventy plus or sixty plus వాళ్ళకి చిన్న చిన్న గేమ్స్, వాళ్ళల్లో కొంచెం ఉత్సాహం కలిగించడానికి ప్రయత్నిస్తున్నాం. అలాగే విద్యార్థిని విద్యార్థులకు పోటీతత్వం పెంచడానికి ఎన్నో రకాల పోటీలు, ఫ్రమ్ వ్యాసరచన వ్యాసరచన పోటీలు, ఎలక్యూషన్ కాంపిటీషన్స్, అలాగే క్విజ్, ఇలాగే అలాగే డ్యాన్స్ డ్యాన్స్ పోటీలు, క్లాసికల్, వెస్టర్న్, అలాగే ఎన్నో స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా జరగబోతుంది. దీంతో పాటు బిజినెస్ పీపుల్కి బిజినెస్ జేకామ్ అని ఒక బిజినెస్ టాక్స్ జరగబోతుందండి. అలాగే three K run three K run అని మన గాంధీ పార్క్ నుంచి మంగమూరు రోడ్ ద్వారా ఆ రూట్ రూట్లో ఒక త్రీ త్రీ కిలోమీటర్స్ రన్ కూడా జరగబోతుందండి. సో ఇవన్నీ అందరూ నగరవాసులందరూ పాల్గొని, విద్యార్థిని విద్యార్థులందరూ పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్ చేస్తారని కోరుకుంటున్నాను.